O10 వార్తలకి స్వాగతం. రాజ్యాంగ రక్షకులే రాజకీయ వత్తిళ్లతోభక్షకులు అవుతున్నారా*విజయవాడ ప్రెస్ క్లబ్లో ఆంధ్ర రాష్ట్ర ప్రొఫెషనల్ ఫారం ప్రెస్ మీట్ నిర్వహించింది. ఈ సందర్భంగా ప్రొఫెషనల్ ఫారం అధ్యక్షుడు నేతు ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ, డాక్టర్ చదువుకుని సినీ నటి అయిన కాదంబరి జత్వానీని గత ప్రభుత్వం తప్పుడు కేసులతో దారుణంగా హింసించడం చాలా బాధాకరమని తెలిపారు. ఆమెకు సముచిత న్యాయం జరిగే విధంగా ప్రస్తుత ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా నిజానిజాలు తెలుసుకుని తప్పు చేసిన వ్యక్తులను శిక్షించాలి అని కృషి చేయాలి అని కోరారు. కాదంబరి జత్వానీని న్యాయం జరిగే వరకు ప్రొఫెషనల్ ఫామ్ పోరాడుతుందని తెలిపారు. రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన అధికారులు రాజకీయాలు గల జెండాలు మోయడానికి గల కారణాలు ఏమైనా ఉండొచ్చు అని ప్రశ్నించారు. రాజ్యాంగ పరిరక్షణకు చట్టబద్ధత, పాలకులకు పౌరులకు చట్టం కల్పించిన అవకాశాలు, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, చట్టబద్ధ పాలన కోసం నిజాయితీ కలిగిన రాజకీయ పార్టీలు, పౌర సమాజం, మేధావులు తీసుకోవాల్సిన సత్వర మరియు దీర్ఘకాలిక ప్రణాళికలు, ప్రతిపాదనలు తీసుకురావాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో గోపన్న, రాజశేఖర్, తోకల వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగం బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కానీ మీ తాతలు రాసిన రాజ్యాంగం కాదు. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. ప్రభుత్వాలు మారినప్పుడల్లా మీరు కాకి చొక్కాల బదులు ఆ పార్టీలు చొక్కాలు వేసుకునే పరిస్థితి అంటే సిగ్గుపడాల్సిన పని. కాబట్టి మిమ్మల్ని నేను అడుగుతున్నా, ఇప్పటికైనా మనందరం కూడా భారత రాజ్యాంగాన్ని కాపాడే విధంగా మనందరం కూడా యాక్ట్ చేయాలి. నిజాయితీ గల అధికారులు కూడా దీని మీద గట్టిగా వాయిస్ రైజ్ చేయాలి. మీరు కూడా మాట్లాడాలనేది మేము కోరుకుంటున్నాం. ఇక్కడ నేను అడుగుతున్న కొన్ని ప్రశ్నలు, ఇక్కడ ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ కేసు ఈ రోజు రావడానికి కారణం ప్రభుత్వం మారితేనే కదా. ఒకవేళ ప్రభుత్వం మారకపోతే ఈ అమ్మాయి మిస్సింగ్ అయినా కూడా లేని పరిస్థితి. ముంబైలో పెట్టిన కేసు ఎలా విత్డ్రా చేసుకుంటారు? అమ్మాయి పర్మిషన్ లేకుండా కేసు ఎట్లా విత్డ్రా చేసుకుంటారు? అమ్మాయి అందుబాటులో లేదని ముంబై పోలీసులు ఎలా విత్డ్రా చేసుకుంటారంటే దేశంలో వ్యవస్థలు ఎలా పనిచేస్తున్నాయో మనకు అర్థమవుతా ఉంది. ఈ జిందాల్ అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ఈ అమ్మాయి తాలూకా ఏదైతే హరాస్మెంట్ చేస్తున్నాడని కేసు పెడితే ఆ కేసు ముంబైలో ఉన్న కేసు అక్కడ దాన్ని ఇప్పించడానికి లేదా వదిలించుకోవడానికి వీళ్ళు ఆంధ్రప్రదేశ్ని ఎందుకు చూస్ చేసుకున్నారనేది కూడా ఇక్కడికి వచ్చింది మనకి. ఎందుకంటే ఈ జిందాల్ గ్రూప్కి ఆల్మోస్ట్ ఆల్ ఓవర్ ఇండియాలో ముఖ్యమంత్రులందరితో పరిచయం ఉంటే ఒక ఆంధ్రప్రదేశ్ని ఎందుకు ఎంచుకున్నారు?
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో మీట్ అయిన తర్వాత ఈ అధికారులు ఎందుకు వెళ్ళారు అంటే దీనికి సంబంధించిన ఎవరైతే ఈ పారిశ్రామిక వర్గాలకు సంబంధించిన లేదా పారిశ్రామిక పాలసీకి సంబంధించిన అధికారులు కాకుండా మిగతా వాళ్ళు ఈయనతో జిందాల్తో ఎందుకు పనిచేయాల్సి వచ్చింది, వీళ్ళు ముంబై ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, అమ్మాయిని తీసుకొచ్చి 40 రోజులు తెచ్చి మీడియాకు కూడా తెలియని పరిస్థితి ఏం చేశారు అంటే ఒక నటిని తీసుకొచ్చి 40 రోజులు బ్లాక్మెయిల్ చేసి సెటిల్మెంట్ చేసే పరిస్థితి ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఉందంటే సిగ్గుపడండి. పోలీస్ స్టేషన్లా ఇవి గోండాలు నడిపే స్టేషన్లు అనేది కూడా యాజ్ ఎ పౌరుడుగా మేమందరం అడగదలుచుకున్నాం. భారత రాజ్యాంగానికి లోబడి పనిచేయాల్సిన మీరు ఒక గల్లీ స్థాయి నాయకుడిగానో లేదా ఒక గోండాగానో మీరు పోలీస్ స్టేషన్లో సెటిల్ చేయటం అనేది దుర్మార్గమైన చర్య. దీంట్లో ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నారని మొత్తం డేటా అంతా రావటం అంటే ఇంతకు మించిన సిగ్గుమాలిన చర్య ఆంధ్రప్రదేశ్లో ఉండదనేది నేను చెప్పదలుచుకున్నాను. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఒక పౌరుడిగా భారత రాజ్యాంగం ప్రకారం ఒక చార్టెడ్ అకౌంటెంట్గా మాకు కొన్ని విధులు ఉంటాయి, అలాగే లాయర్లకు ఉంటాయి, అలాగే ఐఏఎస్ ఐపీఎస్ మనందరూ కూడా భారత రాజ్యాంగాన్ని ప్రొటెక్ట్ చేయడానికే కూడా ఉంది. మీరు పాటించాల్సింది భారత రాజ్యాంగాన్న లేదా పార్టీలు మారినప్పుడల్లా ఆ పార్టీల తాలూకు రాజ్యాంగాన్ని అమలు చేసే పరిస్థితి అనేది నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. లేదు మాకు రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి, మేము రాజకీయ ఒత్తిళ్ళ ప్రకారం ఏ పార్టీ వస్తే ఆ పార్టీ నాయకులకు అడుగులొత్తుతూ, ఇంకా చెప్పాలంటే సిగ్గుమాలిన చర్యగా కాళ్ళు పిసుకుతూ ఉద్యోగం చేస్తున్నాం అనుకున్న అధికారం నేను చెప్పదలుచుకుంది. మీకు ఆ దమ్ము లేకపోతే, మీకు ఆ ధైర్యం లేకపోతే రాజీనామా చేసి వెళ్ళిపోండి. యువత వస్తారు, దమ్ము ధైర్యం ఉన్న యువత వస్తాడు, భారత రాజ్యాంగం లోబడి పనిచేస్తాడు, వ్యవస్థల్ని సక్రమంగా సెట్ చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి మీలాంటి అధికారులకు మేము చెప్పదలుచుకుంది, అలాంటి ఏమన్నా ఒత్తిడితో మీరు బాధపడుతుంటే హ్యాపీగా రిజైన్ చేసి వెళ్ళిపోండి. ఇంకా మీకు చెప్పాలనుకుంటే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది, మీకు భారత రాజ్యాంగంలోని చాలా చాలా అపారమైన అధికారాలు ఇచ్చారు. పర్టికులర్గా all India civil service rule తీస్తే మిమ్మల్ని టచ్ చేయాలన్నా కూడా చాలా బయటికి రాకుండా.
స్టార్ట్. కుర్చీలు వేసుకుని ఉంది ఎవరన్నా? అదేనా?
మిత్రులకు నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, గత ప్రభుత్వంలో మేము చెప్పిందే జరిగింది అనడానికి ఎగ్జాంపులే రీసెంట్గా జరుగుతున్న సినీ నటి కేసు అనేది మనం చూస్తే అర్థమవుతా ఉంది. గత ప్రభుత్వంలో మేము చట్టబద్ధ పాలన లేదు, దానివల్ల పారిశ్రామికవేత్తలు పారిపోతారని చెప్పాం. అలాంటి పరిస్థితులు జరిగాయనే దానికి ఉదాహరణ మనం చూసుకుంటే అర్థమవుతుంది. ఇక్కడ గతంలో మార్గదర్శి మీద కానీ లేదా అలాగే చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ టైంలో కానీ అధికారులు చట్టబద్ధంగా వెళ్ళట్లేదు, ఇష్టం వచ్చినట్టు వెళ్తున్నారు అన్నది దాని మీద మేము ఒక మీటింగ్ పెట్టాం. రక్షకులే భక్షకులు అయ్యారా? రాజ్యాంగ రక్షకులే రాజకీయ ఒత్తిళ్లతో భక్షకులు అయ్యారా? అంటే ఈ ఉన్నత అధికారులు ఎవరైతున్నారో పర్టికులర్గా ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ వీళ్ళందరూ కూడా భారత రాజ్యాంగం ప్రకారం పనిచేయాల్సి ఉండగా దాన్ని వదిలేసి రాజకీయ పార్టీలకు ఊడిగం చేశారన్న దానికి ఈ ఒక్క ఉదాహరణ చూస్తేనే మనకు అర్థమవుతా ఉంది. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఈ కేసు గురించి కూడా. ఆ రోజు మేము మాట్లాడింది చట్టబద్ధ పాలన లేకపోతే పారిశ్రామికవేత్తలు రారు అని చెప్పాం. నిన్న సాక్షిలో అదే వేశారు, అంటే ఈరోజు సాక్షిలో అదే వేశారు, పారిశ్రామికవేత్తలే టార్గెట్. అంటే ఎవరైతే ఈ సినీ నటి ఉన్నారో ఈమె ఒక కాల్గాలని, ఈ కాల్గాల్ పారిశ్రామికవేత్తల్ని భయపెట్టే పరిస్థితి ఉందనేది అడ్డగోలుగా రాసిందనేది దీన్ని చూస్తే మనకి ఎలా అర్థమవుతుందంటే ఆమె తాలూకా ప్రొఫైల్ చూస్తే మనకు అర్థమవుతా ఉంది. ఆమె ఏంటి, ఆమె ప్రొఫైల్ ఏంటంటే మనకు అర్థమవుతా ఉంది. ఒక డాక్టర్, అలా.